Evening sir, my name is Sindhu. Sir, నా ప్రశ్న ఏంటంటే, ఆంధ్రప్రదేశ్ కుల రాజకీయాలు దేశవ్యాప్తంగా ప్రాచుర్యం పొందింది. కులాతీత రాజకీయాలకు నాంది పలుకులేమంటారా?
ఖచ్చితంగా అవసరం ఉంది, ఖచ్చితంగా అవసరం ఉంది. మనుషుల్ని మనుషులుగా కాకుండా, ఇది నిజంగా ప్రజల్లో ఉండదు, మనందరిలో ఉండదు. ఈ పొలిటికల్ మైలేజ్ కోసం ప్రతి ఒక్కళ్ళు ఈ కాస్ట్ ఇవన్నీ ఎవరు అంటే, ఒక సామెత నాకు ఇష్టమైన సామెత ఏంటంటే, రాజు నీతి తప్పితే నేల సారం తప్పుద్ది అంటారు. ఎవరైతే ప్రైమ్ పీక్ పొజిషన్లో ఉన్నారో వాళ్ళ క్యారెక్టర్ ఏంటో అది సమాజానికి అంటుకుంటుంది. గాంధీ గారు ఉన్నప్పుడు, నెహ్రూ గారు ఉన్నప్పుడు, గాంధీ గారు బతుకున్నప్పుడు we never said he was a Vaishya. ఇంకొక నాయకుడు ఉన్నప్పుడు మనం ఎప్పుడు వాళ్ళు ఉత్తర భారతీయులు, దక్షిణ భారతీయులు మనం ఎప్పుడు, మరి ఎందుకు మనం ఇప్పుడు అంటున్నాం అంటే వాళ్ళందరికీ మన వాళ్ళ క్యారెక్టర్ మనందరికీ ఉంది. ఎక్కడ ఖాన్ అబ్దుల్ గఫూర్ ఖాన్, ఫ్రాంటియర్ గాంధీ, ఆయన చూడగానే మనకి మన భారతీయుడు అనిపిస్తారు, దో he was a Pakistani. అంటే వాళ్ళ గుణం అంటే అంత విశాల భావాలు ఉండే. అంటే నాయకుడు ఎంత ప్రభావితం చేస్తారంటే, చిన్నప్పుడు మా అమ్మమ్మ ప్రతి ఏదో ఒక రోజు మానేసేది భోజనం, ఏదో ఒక శుక్రవారం ఏదో ఒక పట్ల, ఎందుకమ్మా మానేస్తున్నాం అంటే శాస్త్రి గారు చెప్పారు. అంటే ఏ శాస్త్రి గారు అంటే లాల్ బహదూర్ శాస్త్రి గారు చెప్పారు రేడియోలో, ఒకరోజు భోజనం మానేస్తే మన సైనికులందరికీ ఎక్కువ అంటే ఎక్కువ ఖర్చు పెట్టకుండా మీరందరూ ఒక పూట భోజనం మానేస్తే అందరికీ మంచి అవుద్ది, ఎక్కువ మంది మన పాకిస్తాన్ యుద్ధానికి పంపించవచ్చు అని చెప్పింది మా. అంటే ఒక ప్రధానమంత్రి స్థాయి ఒక మాట ఇస్తే, అంటే అలాంటి వ్యక్తిత్వం ఉన్న వ్యక్తులు కనుమరుగైపోయి వాడు కూర్చోబెట్టి తన క్యాస్ట్కో తన వ్యక్తి తన పార్టీ ప్రాంతానికి ఇలా చేసుకునేటప్పటికీ ట్రివియలైజ్ చేశారు. తర్వాత చాలా కుంచుకుపోయిన మనస్తత్వాలు వచ్చేసింది politics. దాని తగ్గట్టుగా సమాజానికి అదే ఇస్తారు. So it all depends on the one who rules, the one who leads us, either in the form of thought leadership or it could be in social platforms. ఏదైనా సరే ఎమినెంట్ పీపుల్ ఎవరున్నారో more or less we try to emulate them, we try to follow them. అందుకని problem is at the peak. మనలో తప్పు లేదు, మనల్ని పాలించే వాళ్ళ వల్ల తప్పు లేదు, వాళ్ళ వల్ల ఈ కులాలు వచ్చినాయి. నిజంగా అది కరెక్ట్ చేయడానికి సమ్వేర్ వాళ్ళకి బుద్ధి లేనప్పుడు మనం కరెక్ట్ చేసుకుంటూ వెళ్ళాలి. మన అంటే మీ జనరేషన్ కరెక్ట్ చేసుకుంటూ వెళ్ళాలి, నా స్థాయి నుంచి నేను కరెక్ట్ చేసుకుంటూ వెళ్తాను. మేబీ టుగెదర్ వన్ డే ఇది అవసరాలు రాకపోవచ్చు. ఈ ప్రశ్న ఉద్భవించే స్థాయికి రాకూడని స్థాయికి మన సమాజాన్ని తెద్దామని దాని కృషి, దాని దిశగా నేను నేను నేనైతే అలా నడుస్తున్నాను. మరి మిగతా వాళ్ళ సంగతి నాకు తెలియదు. Thank you.
Thank you sir.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.